Ambati Rambabu గారు వయసుకు రెస్పెక్ట్ ఇచ్చి ఆయన్ని ఒక మాట అనకూడదు, కానీ మిగిలిన అన్ని సందర్భాల్లో కూడా ఆయన టార్గెట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే రాజకీయాన్ని రాజకీయంగా చేయొచ్చు, తప్పులేదు. కానీ ప్రతిదానికి కూడా కులాన్ని తీసుకొచ్చేస్తాడు. పవన్ కళ్యాణ్ గారి విషయంలో అదేవిధంగా కులాన్ని తీసుకొచ్చేస్తాడు, లేదంటే చంద్రబాబు నాయుడు గారి విషయంలో అదేవిధంగా కులాన్ని తీసుకొచ్చేస్తాడు, అదే నారా లోకేష్ గారి విషయంలో, బోనే మన బీజేపీ పార్టీకి సంబంధించి పురంధరేశ్వరి గారి విషయంలో కూడా కులాన్ని తీసుకొచ్చేస్తాడు అన్నమాట. ప్రతి అంశానికి కులాన్ని ముడిపెట్టేస్తాడు. నిన్న కూడా ఇలా కులా ట్వీట్ ఒకటి చేసినాడు అన్నమాట. దీంతో ఇప్పుడు ఈయన హాట్ టాపిక్గా మారినాడు. కొమ్మినేని కమ్మ అయ్యి తనను విమర్శిస్తున్నాడని బాబు కక్ష సాధింపు చర్యలు చేపట్టినాడని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి ట్యాగ్ చేసినాడు. ఇంతకంటే దరిద్ర దరిద్రం ఇంకోటి ఏమైనా ఉంటుందా? ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉంటుందా? మీరు చూడండి, పోసాని కృష్ణమురళి ఏ క్యాస్ట్ అనుకుంటున్నారు? ఏ క్యాస్ట్ అనుకుంటున్నారు? కమ్మ క్యాస్ట్. పవన్ కళ్యాణ్ గారి సొంత సారీ చంద్రబాబు నాయుడు గారి సొంత కమ్యూనిటీ. సాక్షి ఛానల్లో కూర్చొని, మీడియా ఛానల్స్లో కూర్చొని, డిబేట్లలో పార్టిసిపేట్ చేసి అదే చంద్రబాబు నాయుడు గారిని, అదే నారా లోకేష్ గారిని ఏ స్థాయిలో దుమ్మెత్తిపోసినాడు పోసాని కృష్ణమురళి. సరే, తర్వాత అనుభవించినాడు, అదంతా సెకండరీ. కానీ పదే పదే ఆ కులానికి సంబంధించినటువంటి వ్యక్తిని కదా నేను వేసుకుంటా. మరి ఇప్పుడు దాకా మరి ఈ మహానుభావుడు కొమ్మినేని గారు కూడా సేమ్ క్యాస్ట్ అని చెప్పేసి అడ్వాంటేజ్ తీసుకుని దుమ్మెత్తిపోసినట్టున్నాడు. ఆయన విజయవాడ ప్రాంత వాసి అంట, పైగా దిక్కుమాలోడు అలాంటి మాట అంటే కట్టడి చేయాల్సింది పోయి ఇక క్యాస్ట్లు. రోజారెడ్డి గారేమో ఒక్క ఒక్కరి భాష్యం, ambati rambabu గారేమో ఒక అక్కర భాష్యం, ఆ కింద కామెంట్లు దాదాపు కొన్ని వందల కామెంట్లు అన్నీ భూతులే. ఆ బూతులు చదవాలంటే కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అసలు వయసుకి రెస్పెక్ట్ ఇచ్చైనా వైసీపీ పార్టీలు ఈ రోజున అరెస్టుల భయం మొదలైంది. వదిలిపెట్టేటట్టు ఏమాత్రం కూడా కనిపించట్లేదు. పక్ రెడ్ బుక్ ఎఫెక్ట్ అంటూ చివరాఖరికి విమర్శలు చేసే స్టేజ్కి వచ్చేసినారు. సక్రమైన కేసులతోనే ఇప్పుడు వైసీపీ పార్టీ నేతల్ని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సానుభూతి పరులు ఎవరైతే రెచ్చిపోయిన వాళ్ళు ఉంటారో వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తున్నారు. చివరాఖరికి సాక్షిలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులతో సహా. సో ప్రస్తుతం కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేస్తారు, సీనియర్ జర్నలిస్ట్. అందులో కూడా డెబ్బై ఏళ్ళు వయసున్న వారిని అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి వైసీపీ నేతలు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు ఈ రోజున. ఏకంగా జగన్ కూడా సారీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొమ్మినేనికి మద్దతుగా ట్వీట్ చేస్తున్నారు. నేను చూడండి, ఎవరైనా సరే నాకు పాలసీ ప్రకారం మాట్లాడడం అంటే ఇష్టం. ఆయన నాకు ఇష్టం ఉన్నాడా లేదా అని చెప్పేసి ఏకవచనంతో సంబోధించడం కూడా నాకు ఇష్టం లేదు. చివరాఖరి కొమ్మినేని గారిని కూడా నేను గారు గారనే రెస్పెక్ట్ ఇస్తాను. కానీ ambati rambabu గారు కావచ్చు, లేదా వైసీపీ పార్టీ నేతలు కావచ్చు, ఇందాక రోజారెడ్డి గారి ప్రెస్ మీట్లో అయితే కనుక ఏకంగా చంద్రబాబు, లోకేష్ వాళ్ళ ఇంట్లో చుట్టాలన్నట్టు మాట్లాడుతున్నాను.
ఇప్పుడు మాజీ మంత్రి ambati rambabu గారి రియాక్షన్ అయితే తీవ్ర స్థాయిలోనే ఇప్పుడు సెన్సేషన్ అయింది. ambati rambabu tweet ఏంటంటే, కొమ్మినేని కమ్మాయి తనను విమర్శిస్తున్నాడని బాబు కక్ష అంటూ ఆయన కుల ప్రస్తావన తెచ్చాడు. కమ్మ కులానికి చెందినటువంటి వ్యక్తి అయ్యుండి కూడా చంద్రబాబుని కొమ్ముక కొమ్మినేని విమర్శించాడని, అందుకే ఆయనపై బాబు కక్ష కట్టాడని, ఇప్పుడు ఇలా జైలుకు పంపిస్తున్నాడని అంబటి యొక్క ఉద్దేశం. అమరావతిపై అనుచిత వ్యాఖ్యల కేసులో తప్పుడు మాటలు మాట్లాడిన వారిని వారించాల్సింది పోయి ఎంకరేజ్ చేసిన ఎంకరేజ్ చేసినట్టుగా వెటకారంగా నవ్వడం, ఆ చర్చ కొనసాగించడం వల్లే కొమ్మినేనిపై కేసు నమోదు. మీరు చూడండి, ఇక్కడ ambati rambabu గారు ఎలా చెప్తున్నారంటే, సొంత క్యాస్ట్ అవడం కారణంగా కక్ష కట్టినాడు. కక్ష కట్టేవాడైతే సంవత్సర కాలం నుంచి కక్ష కట్టేయాలి కదా, అధికారంలోకి వచ్చి నెల రోజుల తర్వాత నుంచి కక్ష కట్టాలి కదా. మరి అప్పుడు కక్ష కట్టినాడు, ఇప్పుడు ఎలా కక్ష కట్టినాడు? ఒక రా ఒక ప్రాంత ప్రజలందరినీ, ఒక ప్రాంత మహిళలందరినీ కూడా ఉద్దేశించి తీవ్రమైన దుర్భాషలాడుతూ మాట్లాడుతూ ఉంటే చర్యలు తీసుకున్న నేపథ్యంలో కులాన్ని తీసుకొచ్చేసినటువంటి ambati rambabu గారు. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటారు, ఎప్పుడైతే నెక్ టు నెక్ ఫైట్ లేక లేని టైంలో కులం గురించి, మానం గురించి, లేదంటే మహిళా కార్డు లేకపోతే పురుష కార్డు ఏ వాడుతూ ఉంటారన్నమాట. అలాంటిది అలాంటి సిచ్యువేషన్ ఈ రోజున ambati rambabu గారు చే చేస్తున్నటువంటి పరిస్థితి. ఎంతకంటే దరిద్రం దుర్మార్గం ఏమైనా ఉంటుందా?